హాయ్ అండి, పులిహోర కలర్ఫుల్గా భలే బాగుంది కదండి, టేస్ట్ కూడా అట్లానే ఉందండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు మనం ఎట్లా చేయాలో చూసుకుందాము. ఒక మూడు కప్పుల రైస్ తీసుకుని రైస్ క్లీనింగ్ చేసుకుని అందులో తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకుని మనం రైస్ని కుక్ చేసుకోవాలి. మనం కలర్ కోసము పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలో ఒకసారి మనం కలుపుకుంటూ ఉండాలి. రైస్ అంతా ఈ రైస్ మీడియం మంట మీద ఉడకాలి. ఇట్లా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకొని మనము చూసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత పైన ఇలాగ కరివేపాకు ఆకుల్ని వేసుకుందాము. మళ్ళీ మూత పెట్టుకొని మనం రైస్ ఉడికని ఉడకనిచ్చుకుందాము. ఇలా ఆల్మోస్ట్ రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందాము. తాలింపుకు కావాల్సిన సరుకులండి అవి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకుని అందులో తగినంత మంచు నూనె పోసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ముందుగా మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నూనెలో చిటపట అయిన చిటపట అయిన తర్వాత మనము శనగపప్పుని యాడ్ చేసుకుందామండి. పప్పులన్నీ ఒకసారి మనం యాడ్ చేసుకుంటే కొన్ని పప్పులు వేగితే కొన్ని పప్పులు వేగము. అందుకే ముందుగా పల్లీలు, తర్వాత శనగపప్పు వేసుకున్న తర్వాత అవి ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనం మినప్పప్పుని యాడ్ చేసుకుందాము. ఈ ఈ మినప్పప్పు యాడ్ చేయడం వల్ల కూడా పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆల్మోస్ట్ ఇవి వేగిపోయినాయి. ఒక స్పూన్ మనం ఆవాలు వేసుకుందాము. ఆవాలు వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని అవి ఎండుమిర్చి కూడా వాటిలో ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాము. తర్వాత ఇప్పుడు కరివేపాకు మళ్ళీ మనం యాడ్ చేసుకుని తగినంత పచ్చిమిర్చి కూడా మనము ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకుని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా మగ్గాలండి. చిన్న మంట మీద ఇవి బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు దీంట్లో తగినంత లైట్గా ఇంగువ వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ చిటికెడండి, చిటికెడు ఇంగువ వేయడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంగువ వేసి ట్రై చేయండి. ఇట్లా ఇంగువ మొత్తము తాలింపుకి ఒకసారి మొత్తం కలిపేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ వేగిన తర్వాత మనం రైస్ వండుకున్నాం కదా, ఆ రైస్లో మనం తాలింపు వేసుకోవాలి. అదే కడాయిలో నేను ఒక సెవెంటీ గ్రామ్ చింతపండును నానబెట్టుకున్న నానబెట్టుకున్న చింతపండు రసం అండి అది. ఇప్పుడు దాన్ని మనం ఉడకనిచ్చుకుందాము. తగినంత ఉప్పు వేసి మనము ఉడకనిచ్చుకుందామండి. ఇలా మనము కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అసలు వాటర్ అనేది లేకుండా చాలా దగ్గరకంటే అది ఎగిరిపోవాలండి. నేను ఒక స్పూను ఆవాలు, ఒక ఐదు మిరియాలు నేను దంచుకున్నాను. ఇవి వేయడం కూడా వేయడం వల్ల కూడా పులిహోర చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ చింతపండు దగ్గరికి అయింది కదా, ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ గుజ్జుని మనం చింతపండు గుజ్జుని ఈ పులిహోరలో వేసుకుందాము. ఈ రైస్లో వేసుకుని మనము ఒకసారి కలుపుకుందామండి. పులుసు మొత్తం ప్రతి రైస్కి పట్టేలాగా, తాలింపు గింజలు కూడా రైస్ రైస్కి పట్టేలాగా కింద నుంచి మీదకి ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. పులిహోర ఎంతసేపు కలిపితే అంత మంచిగా కలుస్తుందండి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, పులిహోర రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.